ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి మూలిక ఇది నల్ల శామ. ఇది అంతటా దొరకదు, కొన్ని ప్రాంతాల వరకే పరిమితమైపోయింది. ఈ రోజులలో కిడ్నీ స్టోన్స్ అనగా మూత్రపిండాల్లో రాళ్ళు. ఈ రోజులలో చాలా వరకు అయితే ప్రతి ఇంటిలో ఒక కిడ్నీ స్టోన్స్ పేషెంట్ అనే వారు ఉంటున్నారు. మరి అలాంటిది తొందరగా సులువుగా తగ్గించుకోవాలంటే రూపాయి ఖర్చు లేకుండా ఇలాంటి ఒక మూలికను సంపాదించుకోండి. ఇది నల్లశామ మొక్క. ఈ విధంగా నల్లగా వస్తుంది. వెనకాల ఈ సైడ్ ఈ విధంగా ఉంటుంది. ముందు సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ఇట్లా. మరి ఈ కాండాలు వచ్చేసి ఈ విధంగా పూర్తిగా నల్లగా ఇట్లా వస్తాయి ఇట్లా. దీన్ని కొంచెము ఇట్లా బూడిద వేసినట్టుగా ఈ చెట్టు అనేది వస్తుంది ఇట్లా. ఇది పూర్తిగానైతే నల్లశామే. అయితే ఈ మూత్రపిండాల రాళ్ళు ఎవరికి వచ్చినాయో వారు ఇలాంటివి రోజు ఒక ఆకు పెసరపప్పులో వండుకోవాలి. అంటే మనము ఇలా పచ్చిమిర్చి అనేది వాడకూడదు ఈ నల్ల శామతోటి. ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ధనియాల పొడి, జీలకర్ర, మీరు మసాలా దినుసులు కూడా ఇందులో వేసుకోవచ్చు. జీలకర్ర అనేది కంపల్సరీ వేసుకోండి. అయితే ఈ విధంగా మొక్కను అనేది గుర్తుపట్టుకోండి. అయితే ఈ నల్లశామ మొక్కలు అనేటి గడ్డలు సేమ్ నల్లశామ గడ్డల వలె వస్తాయి. మరి ఈ ఆకును రోజు ఒక ఆకును మన పప్పులలో అంటే పెసరపప్పుతోటి వండుకొని దీన్ని పరిగడుపునే తినాలి. ఈ విధంగా ఒక 4 నుంచి 5 రోజులు చేసేసరికి మీకు రాళ్ళు అనేటివి కరిగిపోతాయి. మరి ఈ కరిగిపోయినాక మీరు టెస్ట్ చేయించుకోండి. ఫస్ట్ ఈ కూర వండుకొని తినక ముందు ఒకసారి టెస్ట్ చేయించుకోండి, రాళ్ళు ఉన్నాయా లేదా. ఆ రాళ్ళు ఉన్నట్టు అవి ఎంత సైజు ఉన్నట్టు మీకు తెలిసిపోతుంది. కాబట్టి మరి ఇది తిన్నాక ఒక వారం తర్వాత మళ్ళీ ఒకసారి పరీక్షించుకోండి, మీకు ఆ రాళ్ళు ఉన్నాయా, కరిగిపోయినాయా అని మీకు తేడా తెలుస్తుంది. ఇది మీకు ఈ నల్లశామ మొక్క అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా తెలియపరచండి. దీనిపైన ఇంకేమన్నా వైద్య సూచనలు ఉంటే మీరు ఇందులో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకేమన్నా వైద్యాలు మాకు సలహా ఇవ్వాలనుకున్న వారు కూడా దీనిపై కామెంట్ చర్చించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.